ఈరోజు అర్చన ఫీటల్ మెడిసిన్ సెంటర్ ఇనాగరేషన్ అయింది. సో ఫీటల్ మెడిసిన్ అనేది ఏంటంటే ఎవాల్వింగ్ బ్రాంచ్. సో చాలామందికి దీని గురించి తెలీదు. సో అందుకనే దాని గురించి కొద్దిగా మేము ఈరోజు చెప్తున్నాము. సో పుట్టిన తర్వాత పిల్లలకి ట్రీట్మెంట్ చేస్తాము. పుట్టక ముందుకే మదర్ గర్భసంచిలో ఏదైనా బేబీకి ప్రాబ్లం ఉంటే స్కాన్ చేసి తెలుసుకోవచ్చు. సో తెలుసుకుంటే లాభం ఏంటి? సో తెలుసుకుంటే కపుల్కి, పేరెంట్స్కి వెదర్ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయాలా లేకపోతే వద్దా, లేకపోతే ఆ బేబీ పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుందా, లేకపోతే ఆ ప్రాబ్లం ఏమి ప్రాబ్ బేబీకి ఏం ప్రాబ్లము కాదు పుట్టిన తర్వాత అని మేము డీటెయిల్గా కపుల్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. సో అప్పుడు కపుల్ వాళ్ళ డిసిషన్ తీసుకుంటారు, కంటిన్యూ చేయాలా వద్దా అని. సో ఆ బేబీకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమైనా జెనెటిక్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉందా ఆ టెస్ట్లు కూడా చేస్తాము, ఆమ్నియోసెంటసిస్, సివిఎస్ అని, కోరియోనిక్ విల్లస్ శాంప్లింగ్. సో ఆ టేస్ట్ టెస్ట్లు చేసి బేబీకి ఏదైనా జెనెటిక్ ప్రాబ్లం ఉందా అని కూడా కపుల్కి మేము టూ టు త్రీ వీక్స్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాము. సో దాని ప్రకారంగా కపుల్ డిసైడ్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఏం చెయ్యాలి అని. సో ఓవరాల్గా ఫీటల్ మెడిసిన్ అంటే ఏంటంటే పుట్టని పిల్లలకి ట్రీట్మెంట్, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక్కోవడం, దాన్ని ఫీటల్ మెడిసిన్ అంటారు.
ఫీటల్ రిడక్షన్ ఫీటల్ రిడక్షన్ చేస్తే.
సో కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటంటే మందులు ఇస్తాము, దానివల్ల ఏంటంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ప్రెగ్నెన్సీస్ ఏమంటారు, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటాము. సో దాంట్లో మేము ఫీటల్ రిడక్షన్ చేయగలుగుతాము, అంటే ముగ్గురు నుంచి ఇద్దరు అలా. సో ఫీటల్ మెడిసిన్ అంటే జస్ట్ ప్రొసీజర్సే కాదు, అనామలీస్ కనుక్కోవడం, జెనెటిక్ పరంగా వాళ్ళకి హెల్ప్ చేయడము, ప్రొసీజర్స్ అవసరం పడితే ఏదైనా చేయడము అలా. సో ఈ అన్ని ఫెసిలిటీస్ ఒకే ప్లేస్లో మేము అవైలబుల్ చేస్తున్నాము, అర్చన ఫీటల్ మెడిసిన్ సెంటర్. సో రేపటి నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా nine to six services available ఉంటాయి. సండే సండేస్ క్లోజ్డ్ అండి. ఏదైనా పువర్ పీపుల్కి థర్టీ పర్సెంట్ వరకు కన్సెషన్ ఇస్తాము. చాలా పువర్ కానీ అవసరం ఉన్న వాళ్ళకి కంప్లీట్లీ ఫుల్ ఫ్రీ సర్వీసెస్ చేస్తామండి. అది ఎప్పటికీ ఉంటుంది.